ఏపీలో ఈసారి ఎన్నికలు విచిత్రంగా జరిగాయని, ప్రజలు ఒక నిర్ణయం తీసుకుని మార్పు కోసం వైసీపీని ఓడించారని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ys sharmila అన్నారు. ఫర్ జగన్ అగెనెస్ట్ జగన్ పేరుతో ఎన్నికలు జరిగాయన్నారు. మార్పు కావాలనే ఏపీలో వైసీపీని ఓడించారని, అనుకున్న మేరకు ఏపీలో కాంగ్రెస్ పెర్ఫామ్ చేయలేకపోయిందని అన్నారు. సర్వేలో కాంగ్రెస్కు 7% ఓటింగ్ వచ్చిందన్న Sharmila ప్రజలు ఓటు చీలకూడదని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలేదన్నారు. ఏపీలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు.
చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తుంది. Because మీరిచ్చిన ఎంపీల వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నిక చేస్తే ఎన్నికైన ఎంపీలను మీరు బీజేపీ పార్టీకి ఇచ్చారు కాబట్టి ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. కాబట్టి చంద్రబాబు గారు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా మొండి పట్టైనా సరే స్పెషల్ స్టేటస్ అన్నది ఆంధ్ర రాష్ట్రానికి అవసరం కాబట్టి ఇప్పటికైనా స్పెషల్ స్టేటస్ మీద చంద్రబాబు గారు సీరియస్గా వర్క్ చేసి ఇది సాధించుకురావాలి అని కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు.